హలో అండి, welcome to my channel. జొన్న dosa కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ jonnalu, ఒక గ్లాస్ బియ్యము, చిన్న టీ గ్లాస్ ఉద్దిబ్యాడలు. ఇవన్నీ ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని కడుక్కున్నాము. 3-4 సార్లు కడగాలి. కడిగిన తర్వాత 9 గంటలు jonnalu నానబెట్టుకోవాలి. తర్వాత బియ్యము ఉద్దిబ్యాడలు వేసి కడుక్కొని 4 గంటలు నానబెట్టుకోవాలి. ఇవి ఇప్పుడు నానాయి కదా, చూసుకున్నాము. వీటినన్నిటిని మిక్స్ చేసుకున్నాము. మిక్స్ చేసుకొని మిక్సీ బౌల్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇప్పుడు మిక్సీ బౌల్లో వేసుకుంటున్నాం కదా, గ్రైండ్ చేసుకొని పేస్టులా తయారు చేసుకోవాలి. చూడండి, పేస్ట్ ఎంత మెత్తగా అయిందో. మరొకసారి వేసుకున్నాము మిక్సీ బౌల్లో. చూడండి, ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పిండి రెడీ అయింది. వీటిని 6 గంటల పాటు పెట్టాలి. చూడండి, 6 గంటల తర్వాత ఇట్లా పులిసింది పిండి. చూడండి, ఇప్పుడు పొంగనానికి కావాల్సిన పదార్థాలు: 5 పచ్చిమిర్చి, 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఒక పెనం పెట్టుకున్నాము. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. చూడండి, ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఉద్దిబేడలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేగనివ్వాలి. తర్వాత ఎర్రగడ్డలు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అన్నీ మీడియం మంట పైన ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వాలి. చూడండి, ఉడికాయి కదా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లార్నించుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత పిండిలో వేసి కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు కొద్దిగా సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలబెట్టుకోవాలి. ఇప్పుడు పెనం పెట్టుకున్నాము. చూడండి, పెనం బాగా వేడెక్కింది కదా. ఇంకా dosa వేసుకున్నాము. చూడండి, వీలైనంత పలుసగా చేసుకోవాలండి, ఎందుకంటే ఆనియన్స్ వేసిందాన ఎక్కువ పలుసగా రాదు. చూడండి, ఇప్పుడు దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఇటు పక్క కాగింది తిప్పుకున్నాము. చూడండి, పెనంకి ఏమంటుకోదు, నీట్గా వస్తుంది. చూడండి, నార్మల్ దోశలానే వస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో సర్వ్ చేసుకున్నాం. Dosa రెడీ.